మిత్రులందరికీ నమస్కారం. దేశమంతా షాక్, మరో బ్లూ డ్రమ్ ఘటనభర్తను ముక్కలుగా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏమైంది ఏంటి అనేది చూసేద్దాం. ఉత్తరప్రదేశ్లోని చందౌసి అత్యంత కిరాతకమైన ఉదంతం వెలుగులోకి వచ్చింది. మీరట్లో సంచలనం సృష్టించిన బ్లూ డ్రమ్ హత్య తరహాలో ఇక్కడ కూడా ఓ భార్య తన ప్రియులతో కలిసి భర్తను దారుణంగా హత్య చేసింది. ఆపై మృతదేహాన్ని ముక్కలుగా నరికి వేర్వేరు చోట్ల పడేసింది. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపుతుంది. అసలు ఏం జరిగిందంటే, సంబల్ జిల్లా చందౌసి చెందిన రాహుల్ అనే వ్యక్తి షూ వ్యాపారం చేసేవాడు. డిసెంబర్ 15న చందౌసి పరిధిలోని పత్రవ్వా రోడ్డు సమీపంలో పాలదీన్ కవర్లలో కుక్కబడిన ఓ వ్యక్తి శరీర భాగాలు పోలీసులకు లభించాయి. నిందితులు మృతదేహాన్ని చాలా క్రూరంగా ముక్కలు చేశారు. తల, చేతులు, కాళ్ళు నరికివేయడంతో మృతదేహాన్ని గుర్తించడం పోలీసులకు సవాలుగా మారింది. అయితే ఒక చేతిపై రాహుల్ అని పేరు పచ్చబొట్టు ఉండటంతో మృతదేహాన్ని గుర్తించినట్లు భార్యపైనే అనుమానం ఎలా వచ్చిందంటే, రాహుల్ అదృశ్యమయ్యాడంటూ నవంబర్ 18న అతని భార్య రూబీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే పోలీసులు ఆమెను విచారిస్తున్నప్పుడు ఆమె చెప్పే సమాధానాల్లో పొంతన లేకపోవడంతో అనుమానం కలిగింది. సాంకేతిక ఆధారాలు, కాల్ డేటా ఆధారంగా రూబీకి గౌరవ్ అనే వ్యక్తితో పాటు మరికొందరితో వివాహేతర సంబంధం ఉన్నట్టు తెలుస్తుంది. 10 ఏళ్ల కూతురు ఇచ్చిన సాక్ష్యం. రాహుల్, రూబీలకు 15 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి 12 ఏళ్ల కుమారుడు, 10 ఏళ్ల కుమార్తె ఉన్నారు. విచారణలో వీరి కుమార్తె చెప్పిన విషయాలు పోలీసులను విస్మయానికి గురిచేశాయి. అమ్మా నాన్న ఎప్పుడూ గొడవ పడేవారు. ముగ్గురు వ్యక్తులు మా ఇంటికి తరచుగా వచ్చేవారు. నా కోసం చాక్లెట్లు తెచ్చేవారు. విచారణలో ఆ చిన్నారి కన్నీరు మున్నీరవుతూ తన తండ్రి మరణాన్ని తన తల్లే కారణమని నిందితులందరినీ ఉరితీయండి అని పోలీసులను కోరింది. ఇంట్లోనే దారుణ హత్య, ఇంకా దొరకని తల. పోలీసులు రాహుల్ ఇంట్లో సోదాలు చేయగా రక్తం మరకలు ఉన్న మంచం, scooter, iron rod, electric heater వంటి సాక్ష్యాలను స్వాధీనం చేసుకున్నారు. ఇంట్లోనే హత్య చేసి ఆ తర్వాత శవాన్ని ముక్కలుగా నరికి బయట పారేసినట్లు ఫోరెన్సిక్ బృందం నిర్ధారించింది. అయితే రాహుల్ తల మాత్రం ఇంకా లభించలేదని దానికోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. మీరట్ ముస్కాన్ కేసు తరహాలోనే ఈ హత్యను పక్కా ప్లాన్ ప్రకారం చేసినట్లు పోలీసులు అనుమానించారు. అయితే ప్రస్తుతం రూబీతో పాటు ఆమె ప్రియుడు గౌరవ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివాహేతర సంబంధం మోజులో కన్నబిడ్డల తండ్రిని, కట్టుకున్న భర్తను ఇంకా ఇంత దారుణంగా చంపడం సమాజాన్ని షాక్కు గురి తీస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.